అందరికీ నమస్తే, నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో రక్తహీనతను తగ్గించి రక్తాన్ని పెంచే ఈ రాగి బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముఖ్యంగా మహిళల్లో ఐరన్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా ఇలాంటి ఆహారాన్ని ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దీంట్లో టూ గ్లాసెస్ రాగి పిండిని వేసుకోండి. కొద్దిగా సాఫ్ట్నెస్ కోసం పావు కప్పు గోధుమ పిండిని కూడా వేసుకోండి. అదే కప్పుతోటి ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. పావు కప్పు వాటర్ పోసుకొని ఇలా కరిగించుకోండి. మీకు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పావు కప్పు వరకు ఎండు కొబ్బరి, ఐదు యాలకులు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కరిగించుకున్న ఈ పాకులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి తుడుము, అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులను కూడా వేసుకోండి. ఒకసారి అంతలా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ కొబ్బరి నువ్వులు విడిగా కూడా వేయించుకోవచ్చు. నేనైతే వేడి వేడి ఈ పాకులో వేసి అలా మిక్స్ చేసేసుకొని పిండిలో వేసేసుకున్నాను. కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని స్పూన్ తోటి అలా టూ టూ సెకండ్స్ కలుపుకోండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి. వేడి చల్లారిన తర్వాత చేతితోటి ఇలా మిశ్రమాన్ని అంతా కూడా పాకు అంతా కలిసేలాగా కలుపుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా నిదానంగా కొద్ది కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ రాగి పిండిలో మనకి ఎక్కువే వాటర్ పడుతూ ఉంటాయి. అలా కలిపేసుకొని ఒక క్లాత్ తోటి కప్పేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం సరిపడా ఆయిల్ని తీసుకొని హీట్ చేసుకోవాలి. అలా కొంచెం కొంచెం ముద్ద పిండిలాగా తీసుకొని ఇలా రౌండ్గా చేతితోటి ప్రెస్ చేసుకోండి. చేయిని తడుపుకుంటూ మనము ముద్దల్ని ప్రెస్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఆరిపోతూ సైడ్లమ్మటి క్రాక్ ఇస్తుంది. అలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కోటి ఒక్కోటి వేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ మనకి బూరె పర్ఫెక్ట్గా అయితే పొంగింది. అలా మీరు ఒక్కోటి కానీ రెండు కానీ అలా వేసేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలా చక్కగా పొంగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. లేకపోతే లోపల పచ్చిగా పైన మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం ఎన్నైనా బూరెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం కలుపుకున్న పిండి మీకు గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతలా కలుపుకోవచ్చు. ఇలా మనకి బూరెలు అనేవి అన్నీ కూడా పర్ఫెక్ట్గా పొంగి మంచి షేప్లో వస్తాయి. వేడి వేడిగా సాఫ్టీ సాఫ్టీగా పిల్లలకి మనం స్నాక్స్కి ఇవి సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.